పాత రోజుల జ్ఞాపకాలు మనసును కలచివేస్తున్నాయా? అయితే ఇప్పుడే వాటిని మరచిపోయే సమయం వచ్చింది. ఒంటరిగా ఉండడంలోని సుఖాన్ని నేర్చుకోండి. ఎవరూ ఎప్పటికీ మనతోనే ఉండరు కదా. మనకు అవసరం లేని వారిని ఫోన్ నుంచే కాదు, జీవితం నుంచి కూడా తొలగించేయండి. ఇంట్లో ఒంటరిగా కూర్చుని ఏడ్చేసుకోండి. కాని తలుపు తెరిచేటప్పుడు ఎప్పుడూ నవ్వుతూ తెరవండి. ఈ రోజుల్లో మనల్ని మనం జాగ్రత్తగా చూసుకోవాలి. చుట్టూ అంతా ప్రజల ఆలోచనలు గందరగోళంగా పడి ఉన్నాయి. చుప్పున ఉండేవారు మాట్లాడటం మొదలుపెడితే అది పరిమితి మీరిన సంకేతం. సమయం, శ్వాసలు ధనం కంటే విలువైనవి. ఈ ప్రపంచంలో ఎవరినైనా సహాయం చేయడానికి డబ్బు కాదు, మంచి మనసు అవసరం. ఈ మధ్యకాలంలో ప్రజలు పూర్తి నమ్మకం సంపాదించి తర్వాత దాన్ని చిన్నాభిన్నం చేస్తున్నారు. కొందరి స్వభావంలో గుండెకు బదులు లెక్కల మెషిన్ ఉంటుంది. చేయి కలిపేముందే ఇందులో తనకు ఎంత లాభం వస్తుందో ఆలోచిస్తారు. ఈ లోకంలో ఎప్పుడూ మంచిగా ఉండటం సరిపోదు. మీరు ఎంత సరళంగా ఉంటే అంతే అధికంగా మిమ్మల్ని అణిచివేస్తారు. మీ జీవితం మీ చేతుల్లోనే ఉంది. కాబట్టి దాన్ని మెరుగుపరచడానికి ఎవరిమీదా ఆశలు పెట్టుకోకండి. ప్రతి ఒక్కరి నిజస్వరూపం నాకు తెలుసు. కాని ఉద్దేశపూర్వకంగా మౌనంగా ఉంటున్నాను. సమజ్ఞాసంపన్నుల బుద్ధి పనిచేస్తుంది. అవివేకుల నాలుకే పనిచేస్తుంది. ఎవరి దృష్టిలోనూ గొప్పగా కనిపించని వ్యక్తి అతడు జిత్తులమారి, ఎవరి సొంతము కాడు. మీ అతి ముఖ్యమైన సంపద మీ సమయం. దాన్ని ఎవరికైనా ఇచ్చేటప్పుడు ఆలోచించి ఇవ్వండి. నేను ఒక విషయం గమనించాను. సత్యవంతుడు, సరళుడు, నిజాయితీపరుడు అయిన వ్యక్తికి ఎవరూ విలువ ఇవ్వరు. అబద్ధాలు చెప్పేవాడు, మోసం చేసేవాడు అందరికీ ఇష్టమవుతాడు. పూర్తి శక్తిని వెచ్చించి ధనం సంపాదించండి. ఎందుకంటే ఈ కాలంలో డబ్బే అంతా. ఎందుకో మరి పాత రోజుల్లాగా ఇప్పుడు ఏమీ బాగా అనిపించడం లేదు. ఎంత నవ్వాలని ప్రయత్నించినా అంతే ఎక్కువగా కన్నీళ్లు వస్తున్నాయి. నిజాయితీతో సంబంధాలు నిర్వహించేవారు తరచుగా నలిగిపోతారు. సమర్పణ చేయడం కష్టం కాదు. కష్టమైంది మీ సమర్పణను గౌరవించే వ్యక్తిని కనుగొనడం. ఇతరుల తప్పులు అందరికీ కనిపిస్తాయి. కాని స్వంత తప్పుల విషయానికి వచ్చేసరికి అంధులవుతారు. కొంచెం ఓపిక పట్టండి. ప్రతి దుఃఖం తర్వాత సుఖం తప్పకుండా వస్తుంది. లోకం ఏమనుకుంటుందో పట్టించుకోకండి. దాని స్వభావమే మనల్ని బాధపెట్టడం. కాఫీ చరిత్ర పడిపోతే మరకలు పడతాయి. నిజమైన బుద్ధిమంతుడి గుర్తు అహంకారం లేకపోవడం. నియమాలు సృష్టించడానికి స్వంతంగా నియమాలు పాటించాలి. కప్ప మాత్రమే ఉచితంగా దూషణలు పాలవుతుంది. మనుషులు కంటే ఎక్కువ రంగులు మార్చేవి లేవు. బుద్ధిని పక్కనపెట్టి భావోద్వేగాల్లో మునిగిపోతే ప్రతి ఒక్కరూ మూర్ఖుడిని చేస్తారు. మంచి జరిగింది, ప్రజలు మారిపోయారు. దీంతో మనము కాస్త జాగ్రత్తగా మారాం.
భావాలు మారిపోతాయి, మరేమీ కాదు. ద్వేషం, ప్రేమ ఒకే గుండె నుంచి వస్తాయి. నిద్ర, నిందలపై విజయం సాధించిన వ్యక్తిని ఎవరూ ఆపలేరు. సొంతవారు అపరిచితుల్లా ప్రవర్తిస్తే వారు సొంతవారు కాదు. ప్రపంచంలో దృక్పథాలు మారుతున్నాయి. అబద్ధాలు చెప్పేవారి సంబంధాలు నిలబడతాయి. సత్యం చెప్పేవారి సంబంధాలు విరిగిపోతాయి. ధనం అంతా కాదు కాని ప్రతి విషయానికి అవసరం. బతికున్న మనుషులతో సరిగా మాట్లాడనివారు మరణించిన తర్వాత ఏడుస్తూ అడుగుతారు, ఎందుకు మాట్లాడటం లేదని. జీవితం ముళ్లదారి. ధైర్యమే దాని గుర్తింపు. దారులు అందరూ నడుస్తారు. దారిని సృష్టించేవాడే మనిషి. అప్పు తీర్చవచ్చు, కాని ఉపకారం తీర్చలేము. మరణం కూడా మీ భీరుత్వానికి సాక్ష్యం చెబుతుంది. పోరాడకుండా చనిపోతే బహిరంగ శత్రువులతో పోరాడవచ్చు. కాని నవ్వుతూ మోసం చేసేవారిని ఏమి చేయాలి? మీలో ఎంత ప్రతిభ ఉన్నా అభ్యాసం, ప్రయత్నం లేకుండా వ్యర్థం. ఇంటినుంచి గుడికి వెళ్లే సమయం లేదు. కాని శ్మశానం నుంచి నేరుగా స్వర్గానికి వెళ్లాలనుకుంటారు. ఎవరైనా అలక్ష్యం చేస్తే చేయనివ్వండి. గుర్తుంచుకోండి, సమయం అందరికీ వస్తుంది. కష్టాలు చూడనివాడికి తన శక్తి తెలియదు. నమ్మకమే ఏకైక బహుమతి. గెలిచిన తర్వాత తరచుగా విరిగిపోతుంది. పూర్తి సమాచారం లేకుండా మౌనం వహించండి. వర్తమానంలో సంతోషంగా ఉండాలంటే గతం పశ్చాత్తాపం, భవిష్యత్తు ఆందోళనలు వదిలేయండి. మంచి స్థలం వెతకడం కంటే మీరున్న చోటునే మంచిగా మార్చండి. ఎవరూ ఎప్పుడూ బిజీగా ఉండరు. అందరూ ఇతరులతో మాట్లాడుతూ ఉంటారు. అందరినీ సొంతమని చెప్పేవాడికి సొంతమైనవారు లేరు. తప్పుడు వారి విజయం సరైనవారు మౌనంగా ఉన్నప్పుడు జరుగుతుంది. మార్చలేని విషయాలపై ఆందోళన పనికిరాదు. బుద్ధిమంతుడు మాట్లాడటం మాత్రమే కాదు, ఎక్కడ మౌనంగా ఉండాలో తెలిసినవాడు. మీ ఆలోచనలు అలాంటివి ఉంచండి, ఇతరులు కూడా ఆలోచించాలి. బుద్ధి బలహీనమైనది కాని సత్యం చూపడానికి వెనుకాడదు. ఉధారి ఇవ్వండి కాని ఆలోచించి. సొంత డబ్బును భిక్షగాడిలా అడగాల్సి వస్తుంది. ఆ సంబంధాలను సముద్రంలో పడేయండి. సమయం వచ్చినప్పుడు స్వార్థం వాసన వస్తుంది. పాముల భయంతో అడవి వదిలేయకూడదు. కాబట్టి కాలితో తొక్కడం నేర్చుకోండి. ఓ దేవా, నేను పడిపోయినప్పుడు నువ్వు తప్ప ఎవరూ లేపరని తెలుసు. మీ సొంతవారు కోప్పడితే వారిని అర్థం చేసుకోండి. కాని అర్థం చేసుకోకపోతే మిమ్మల్ని మీరు అర్థం చేసుకోండి. మీరు ఎంత సరళంగా, మృదువుగా ఉంటే అంతే ఎక్కువగా మోసగాళ్లు మిమ్మల్ని బాధపెడతారు. నమ్మకం నిలబెట్టేవారిపైనే నమ్మండి. అంత్యక్రియలకు కూడా చాలామంది వస్తారు కదా. నిజమైనవారిపై విశ్వాసముంచండి. ఔషధాల్లాగా అవి కఠినమైనా మీకు మంచి చేస్తాయి. మనిషి అతి పెద్ద శత్రువు తన మనసే. అది బాధపెట్టే జ్ఞాపకాలను పట్టుకుని వదలదు.
కొన్నిసార్లు ఒంటరిగా ఉండటమే ఎక్కువ సంతోషం. నాలుక దురుసుగా మారడం మనసు దుర్వినియోగమవడానికి మొదటి సంకేతం. జంతువు కొట్టినా విధేయంగా ఉంటుంది. మనిషి ప్రేమించినా ద్రోహం చేస్తాడు. ఆ వారినుంచి దూరం మంచిది, మీ సాన్నిహిత్యాన్ని గౌరవించనివారు. గొప్పవాడు చిన్నవారి బాధను అర్థం చేసుకునేవాడు. పాత గాయాలను గుర్తుచేయకండి. కొందరు మీపై ద్వేషం పెంచుకుంటారు, మీ సత్యం కఠినమని. ప్రతి సంబంధానికి పరిమితులు ఉంటాయి. ఆత్మగౌరవం విషయానికి వచ్చేసరికి సంబంధాలు ముగించడమే మంచి. ఉదయం నిద్ర మన ఉద్దేశాలను బలహీనపరుస్తుంది. గమ్యం చేరేవారు భయంతో నిద్రపోరు. జీవిత సర్కస్లో అతి ప్రమాదకరమైన చర్య అతిగా ప్రేమించడం. మనపై విశ్వాసముంచారనుకున్నాం, వారు మనల్ని తమపై ఆధారపడినట్టు భావించారు. సహాయం అలాంటిది. చేస్తే మరచిపోతారు, చేయకపోతే గుర్తుంచుకుంటారు. మనిషి ఎప్పుడూ రెండు వారితో ఓడిపోతాడు. కుటుంబం, ఇష్టమైన వ్యక్తి. జీవితంలో ఎంత బిజీగా ఉండండి. పశ్చాత్తాపం, దున్హకం, ద్వేషం, భయాలకు సమయం లేకుండా. గుర్తుంచుకోండి, ఖాళీగా ఉన్నవాడే అతి దున్హకితుడు. సత్యం ఎప్పుడూ తమాషా అవుతుంది. అబద్ధాన్ని అందరూ ప్రశంసిస్తారు. కొన్నిసార్లు మంచి వార్తలను స్వంతంగా ఉంచుకోండి. ఎందుకంటే అందరూ అందులో సంతోషపడరు. కనుకు ముఖం కాకుండా చరిత్రం కనిపిస్తే ఎవరూ చూడరు. ఒంటరిగా ఉండటంలో అంత దున్హకం లేదు. తప్పుడు వ్యక్తితో ఉండటం కంటే మంచిది. ఇష్టమైనవారు అరుదుగా లభిస్తారు. లభించినా నిలబడటం కష్టం. నా ఉద్దేశాలు ఎప్పుడూ స్వచ్ఛమే. కాబట్టి తరచుగా నాకు వ్యతిరేకులు ఎక్కువ. ప్రేమ ఏ చేతికైనా తక్కువ కాదు. అది ఎవరితోనూ జరగకపోతేనే మంచి. స్నేహం చేయాలంటే పిచ్చివారితో చేయండి. కష్టకాలంలో సమజ్జులు సహాయం చేయరు. నేను నియమాలు పాటించేవాడిని అవుతాను. దుంహకముంది మానని, అదే జీవించడం నేర్పుతుంది. ప్రపంచంలో అతి ఖరీదైనది నమ్మకం. దాన్ని సంపాదించడానికి జీవితమంతా పడుతుంది. కోల్పోవడానికి ఒక్క క్షణం చాలు. గొప్పతనం పదవి నుంచి కాదు, సంస్కారాల నుంచి వస్తుంది. ఎదురుచూపు ఎప్పుడూ ఉంటుంది మీకోసం. కాని ఇకపై పిలుపు ఇవ్వను. జీవితంలో ఎప్పుడు ఏమి లభిస్తుందో తెలియదు. కాబట్టి ఆశలను జీవంతంగా ఉంచండి. మీకు ఊహకందని విషయాలు కూడా లభిస్తాయి. స్టేషన్లాగా మారింది జీవితం. అందరూ ఉన్నా సొంతవారు లేరు. మీ ఉనికిని గౌరవించనివారికి మీ దూరాన్ని మూల్యం తెలియజేయండి. గుండె బాధపడితే ప్రపంచ సౌందర్యమంతా విషంలా అనిపిస్తుంది. తడబడటమంటే ఏమిటో అడగండి ఆ మనిషిని. అతడికి అంతా ఉంది కాని కోరిక తీరలేదు. సంతోషం అనేది ఔషధం, మార్కెట్లో లభించదు. అది మీ లోపలే ఉంటుంది. విజయం కావాలంటే బయటకు రండి. ఏమైనా చేయండి కాని ఇంట్లో ఖాళీగా కూర్చోకండి.
సొంతవారే మనకు అతి దున్హకం ఇస్తారు. దీంతో అపరిచితులు కూడా సిగ్గుపడతారు. ఈ ప్రపంచంలో తప్పు చేయడమే సరైనది అయిపోయింది. కష్టకాలంలో జీవితం నాట్యం చేయాలనుకుంటుంది. అప్పుడు డప్పు వాయించేవారు సొంతవారే. కర్మశాపం ఇచ్చేవారికి మీలాంటి ప్రేమ లభిస్తుంది. దున్హకాలు మనిషిని ఎంత ఎత్తుకు తీసుకెళ్తాయో ఏ జ్ఞానమూ చేయలేదు. సహవాసం నేర్చుకోవాలి. నడవడానికి అందరూ సిద్ధం. కొన్ని సంబంధాలకు ధరలేదు, విలువ ఉంది. క్షమాపణ తప్పులకు, తప్పు చేయడానికి కాదు. ప్రతి గందరగోళమైన మనిషికి కథ గందరగోళమే. అబద్ధం కూడా వింతగా ఉంటుంది. స్వంతంగా చెప్పితే మంచిగా అనిపిస్తుంది. ఇతరులు చెప్పితే కోపం వస్తుంది. గౌరవం కోసం పోరాడండి. ధర్మాన్ని వదలకండి. అధికారం కోసం పోరాడండి, కాని జీవితంపై అధికారం చేయకండి. మీరు ఎంత లోతుగా సంబంధం కలుపుతారో అంతే గాయం ఇస్తాడు. గుండె కంటే సురక్షితమైన చోటు లేదు. కాని అతి ఎక్కువ మంది ఇక్కడే కనిపించకుండా పోతారు. మీరు ఎప్పుడైనా పరీక్షించండి. నేను సమయం చూసి రంగు మార్చను. ఆత్మనుంచి తీసేయడం సులభం. కాని గుండెనుంచి మరచిపోవడం కష్టం. జ్ఞాపకాలు అల్లుకుని ఉంటాయి. జీవితం ఎంత బాధగా అనిపిస్తుందో ఒంటరిగా భావించినప్పుడు. మరణానంతరం చాలామంది భుజాలు ఇస్తారు. కాని బతికుండగా ఒకరు కూడా లేరు. గుర్తుంచుకోండి, మిమ్మల్ని ఏడిపించేవాడు మరచిపోగలడు. కొందరు కేవలం ప్రదర్శన చేస్తారు, మీతో ఉన్నట్టు. కాని సమయం వచ్చేసరికి అందరూ పారిపోతారు. స్వంతంగా చెడుగా ఉన్నవారు ఇతరుల దుర్గుణాలు ఎక్కువ చెబుతారు. మీరు ఎన్ని ప్రమాణాలు చేసినా వదిలేవాడు వదిలేస్తాడు. మనం చిన్నప్పుడు అమ్మ దూరంగా ఆడుకోవద్దనేది. ఇప్పుడు ఎంత దూరమయ్యామో నిజంగా కనిపించకుండా పోయాం. ఎందుకంటే మోసగాడు స్వార్థం కోసం ఇతరులకు హాని చేస్తాడు. ఎవరినుంచైనా అడగడం మానేయండి. అది మీకు మంచిది. దేవుడు స్వయంగా ఇస్తాడు. ఇప్పుడు ఒంటరిగా ఉండడమే ఇష్టం. కృత్రిమ సంబంధాలు ఇక మంచిగా అనిపించడం లేదు. సమయాన్ని వృథా చేయకండి. సమయానికి మిమ్మల్ని మళ్లీ ఇచ్చే సమయం లేదు. కాబట్టి ఏమీ మొదలుపెట్టాలనుకున్నా ఇప్పుడే మొదలుపెట్టండి. ఇప్పుడు నేను సహాయం చేస్తున్నాను. కాని స్వంతంగా జీవించాలి. మా జీవితాలలో అన్ని నిర్ణయాలు మనవి కావు. కొన్ని సమయం తీసుకుంటుంది. సంఘర్షణల మధ్య ఈ జీవితం సాగుతుంది. భయపడకండి, అలసట పడకండి. ఇతిహాసాలు వారివే అవుతాయి. కొన్నిసార్లు విరిగపోతాం, కొన్నిసార్లు చెల్లాచెదురవుతాం. కష్టాల్లోనే మనిషి మరింత మెరుగవుతాడు.
సంతోషంగా ఉండండి. దున్హకపడితే దున్హకం తగ్గదు. నిజం చెప్పాలంటే జీవితం ఒక నాటకం. కాబట్టి అతి దున్హకపడాల్సిన అవసరం లేదు. సంతోషంగా ఉండడం నేర్చుకోండి. మీ ప్రయత్నాలు విఫలమైనా కాని నేర్చుకున్న పాణ్యం ఎప్పుడూ వ్యర్థం కాదు. ఇప్పుడు ఇప్పుడు రేపు నీరు అవుతాం. చివరికి అందరం కథలమవుతాం. ఉన్నది మంచిది, మిగిలినది మరింత మంచిది, వచ్చేది అతి మంచిది అని భావించి సంతోషంగా ఉండండి. యవ్వనం కోసం బాల్యం పోయింది. విజయం కోసం యవ్వనం పోయింది. జీవితం బతకడం లేదు. విధిలో లేనిది పరుగెత్తినా లభించదు. కాబట్టి ఏడుపు మాని ముందుకు సాగండి. ఎవరి చేయి పట్టుకున్నా జీవితమంతా పట్టుకోండి. జీవితం రహదారి కాదు కదా. దీపం మట్టిదైనా బంగారుదైనా ముఖ్యం కాదు. చీకటిలో ఎంత కాంతి ఇస్తుందో అది ముఖ్యం. మీ స్నేహితుడు ధనవంతుడా పేదవాడా ముఖ్యం కాదు. కష్టంలో ఎంత సహాయం చేస్తాడో అది ముఖ్యం. సంబంధాలు విరగ్గొట్టేవారు నిర్వహించరు. సంబంధాలు కలిపేవారే నిర్వహిస్తారు. మరచిపోవడం నేర్చుకోండి. ఒకరోజు ప్రపంచమే మిమ్మల్ని మరచిపోతుంది. మీ గుండె, నమ్మకం ఎవరికీ ఇవ్వకండి. వారు విరిచి తిరిగి ఇస్తారు. నమ్మకం లేదా అని చెప్పి మోసం చేస్తారు. ఈ రోజుల్లో మాటల్లో ప్రేమ ఉంటుంది. కాసివారి గుండెల్లో కూడా అంతే ప్రేమ ఉంటే బాగుండు. కర్మ, సొంతవారి నమ్మకం లేదు. ఇవి ఎప్పుడైనా మారవచ్చు. మంచి మాటలు చెప్పేవాడు మంచివాడని కాదు. ఈ రోజుల్లో మోసం చేసేవారు మధురంగా మాట్లాడతారు. ఆ ప్రేమలో ఏమి లాభం? అది సంతోషం కాకుండా రోజూ ఏడుపు ఇస్తే. సమయం మంచిదైనా చెడుదైనా గడిచిపోతుంది. కాని మాటలు, వ్యక్తులు ఎప్పుడూ గుర్తుంటారు. అందరూ అంత ఒంటరిగా చేశారు. ఇప్పుడు ఒంటరితనమే మంచిగా అనిపిస్తుంది. కష్టాలు, దున్హకాల్లో లభించే అనుభవం సిక్ ఏ పాకశాల ఇవ్వదు. మధురమైనవారిని కలిసి తెలిసింది, కచినులు తరచుగా నిజాయితీపరులు. సూత్రాలు, నమ్మకాలు మారకపోతే ప్రపంచంలో ఆసికులు, నాస్తికులు ఉండరు. అందరూ వాస్తవికులవుతారు. ఉపకారం ఎంత చిన్నదైనా మరచిపోకండి. మీ ఉపకారం ఎంత పెద్దదైనా చూపించకండి. అహంకారంలో ఉండకండి. ఆకాశం నుంచి భూమికి రావడానికి సమయం పట్టదు. మేధాలు ముఖానికి రంగు ఇస్తాయి. ప్రేమ కూడా శస్త్రచికిత్సలా ఉంటుంది. ఎండపేరు వ్యర్థంగా దూషణలు పాలవుతుంది. మనుషులు ఒకరినొకరు కాలుస్తారు. ముఖాలు ఒకటే, ముసుగులు మారుతుంటాయి. ప్రేమలు ఒకటే, ప్రధానులు మారుతుంటారు. దారులు సహాయం చేయలేదు, గమ్యం ఎదురుచూడలేదు. ఏమి రాయాలి నా జీవితంపై? ఆశలు కూడా ఎగతాళి చేశాయి. ఆ వ్యక్తి నాకు చాలా ప్రత్యేకం. కాని గుండె బాధపడుతుంది అందరికోసం. సమయముంది అతడి దగ్గర, నాకు మాత్రం దూరాలు సృష్టిస్తాడు. జీవితంలో కొంచెం ఖాళీతనం అవసరం. అప్పుడే మనకు మనతో సమావేశం జరుగుతుంది.
జూతాలు రాపిడి చేసిన గుర్తింపు, జూతాలు నాకి చేసిన గుర్తింపు మధ్య తేడా ఉంది. అతి బాధపడేవారు ఎప్పుడూ సంతోషంగా కనిపించాలని ప్రయత్నిస్తారు. ఒక్కసారి అంతా రాజులవుతే ఇష్టమైనవి కూడా భారమవుతాయి. ఆ స్వప్నాలు చెల్లాచెదురయ్యాయి మన జీవితమనుకున్నవి. ప్రజలు చెబుతారు, ఇష్టమైనవారితో మాట్లాడండి. కాని నేను చెబుతాను, మీ మాటలు వినడానికి ఇష్టపడేవారితో మాట్లాడండి. మీ ఆలోచనలు, ఉద్దేశాలు మంచిగా ఉంచండి. కష్టాలను ప్రకృతి స్వయంగా తొలగిస్తుంది. ఓ దేవా, నన్ను ఎవరి గుండెకు భారం చేయకు. దూరమవ్వాలనుకునేవారి నుంచి ముందుగానే దూరం చేయి. చివరికి శత్రుత్వాలు సంపాదిస్తాం. మంచితనం ఈ రోజుల్లో నేరమవుతుంది. మీరు అతి ప్రేమించిన వ్యక్తినుంచే అతి దుఃఖం వస్తుంది. ఒకే పాన్యం బారంబారం నేర్పితే తప్పుమీదే. మీపై నమ్మకమున్నవారికి అబద్ధం చెప్పకండి. అబద్ధం చెప్పేవారిపై నమ్మకముంచకండి. ఇక్కడ ఎవరూ ఎవరి సొంతం కాదు. అందరికీ స్వార్థం అనే వ్యాధి. స్వార్థంతో సంబంధాలు, స్వార్థంతో బంధువులు. కొందరిని వదిలేయడం అవసరం. లేకపోతే వారు మిమ్మల్ని వదలరు. ఎవరి రహస్యాలు చెప్పేవారిపై నమ్మకం పెట్టకండి. బుద్ధి అందరికీ ఉంటుంది. చలాకీ చూపాలా, నిజాయితీ చూపాలా అది సంస్కారాలపై ఆధారపడి ఉంటుంది. చలాకీ ఒక్కరోజు మెరుస్తుంది. నిజాయితీ జీవితమంతా మెరుస్తుంది. మీ ఆర్థిక స్థితిని రహస్యంగా ఉంచండి. మంచిగా ఉంటే అప్పు అడుగుతారు. చెడుగా ఉంటే గౌరవం ఇవ్వరు. సుఖాలు, దుఃఖాలు స్వంతంగా ఉంచుకోండి. పండ్ల నుంచి నేర్చుకోండి. ఉప్పు వేసినా రుచి పెరుగుతుంది. కాని కొందరు మధురం తిన్నా విషం వెదజల్లుతారు. మీలో గర్వం కొంచెముంచండి. ప్రజలు మిమ్మల్ని పడిపోయినట్టు భావించకుండా. మీరు ఎప్పుడూ ఇతరులకు బాధ కలగకుండా చూస్తారు. కాని మీకు బాధ కలిగించే విషయం ఎవరూ ఆలోచించరా. తరచుగా హాస్యం పేరుతో నిజాలు చెబుతారు. జీవితంలో ఏదైనా సాధించాలంటే పూర్తి శక్తి, దృష్టి అందులో పెట్టండి. నమ్మండి, అది మీకు లభిస్తుంది. అతి ప్రదర్శనలు అప్పుల్లో ముంచేస్తాయి. ఈ ప్రపంచంలో మనుషులు చాలా త్వరగా బాధపడతారు. సంబంధాలు నిర్వహించడంలో రావణుని జీవితం నుంచి ఒక పాఠం. సోదరుడైనా స్నేహితుడైనా రహస్యాలు స్వంతంగా ఉంచండి. కన్నీళ్లు, గుండె కథలు అందరికీ అర్థం కావు. జీవితం మిమ్మల్ని అవమానపరుస్తుంది. మంచి ఆశలు ఉన్న చోట. ప్రజలు చెబుతారు, నా గుండె రాయిది కాబట్టి కరగదు. ఏమి వస్తుందో రాదో చెప్పలేను, కాని మోసంలా మారడం రాదు. మీకోసం మిమ్మల్ని మార్చుకోకండి. మిమ్మల్ని ఇష్టపడేవాడు కొంచెం సర్దుబాటు చేస్తాడు. విరిగిపోతారు అతి ప్రేమించినవారు. 0 గూగుల్లో అంతా లభిస్తుందట.
కాని నిజాయితీ, విధేయత లభిస్తే మాకు కూడా చోటు చెప్పండి. మంచి చేయాలనుకుంటే మీ పేరును మంచిగా ఉంచండి. వేరే మార్గం లేదు. ప్రజలకు తప్పుడు భ్రమ, రావణుడు అహంకారంతో చనిపోయాడని. సొంతవారిలో ద్రోహులు ఉంటే నమ్మకం కారణంగా చనిపోతాడు. కొన్నిసార్లు ఆలోచన వస్తుంది, తోట మిరపకాయ తిని మధురంగా మాట్లాడుతుంది. మనిషి చక్కెర తిని ఎలా కఠినంగా మాట్లాడగలడు? నిజమైనవారు గుండెల్లో చోటు సంపాదించలేరు. మతలబు, చాపలుసులు సులభంగా చేస్తారు. అతి సన్నిహితులు, అతి పేదరికం ఎప్పుడూ ఏడిపిస్తాయి. స్నేహితుల స్నేహం, ప్రపంచం ప్రపంచం. అందరూ స్వార్థం చూసుకుంటారు, సమయం వచ్చేసరికి వదిలేస్తారు. జీవితం ఒక్క చుక్కలా, కాని అహంకారం సముద్రం కంటే పెద్దది. కొన్ని అపరిచితులు సొంతవారికంటే మంచిగా లభిస్తారు. మీరు చలాకీగా ఉంటే మీరు చేయలేనిది చేస్తున్నారని. జీవితాంతంలో సొంతవారే మనల్ని దహనం చేస్తారు. అది తెలిసినా అజ్ఞానుల్లా ఉంటాం. రొట్టెకంటే వింత ఏమీ లేదు. దానికోసం పరుగెత్తుతాం, ఆదా చేయడానికి కూడా పరుగెత్తుతాం. సీమ ధరించితే అతి మంచి వస్త్రం అవుతుంది. ప్రతిగుచ్చుకునే వస్తువుకు చెడు ఉద్దేశముండదు. ఏ స్త్రీ అయినా తాజ్మహల్ నిర్మించకపోయినా కోట్లాది ఇళ్లను గృహాలుగా మార్చారు. ప్రతి సంవత్సరం దీపావళికి ముందు ఒక రద్దివాడు రావాలి. విరిగిన గుండెలు, పాత జ్ఞాపకాలు తీసుకుపోయేవాడు. తిరిగి తెచ్చిన లేఖలో చెప్పాడు, చిరునామా సరైనదే కాని ప్రజలు మారిపోయారు. ఈ జీవిత సూక్తులు మనకు మార్గదర్శకాల్లా ఉంటాయి, మనసును మెరుగుపరుస్తాయి. ఇలాంటి కథలు మీకు నచ్చితే మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.